పై కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ గ్రౌండ్ లెవెల్లో లేదు, తెలంగాణలో ఈసారి జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు లేదంటే ఆ సీటు కూడా రాదంటూ చెప్పారు. ముఖ్యంగా బీజేపీ ఎల్పీ నేత maheshwar reddy మీద కూడా వ్యాఖ్యలు చేశారు. మనతో పాటుగా బీజేపీ నేత maheshwar reddy ఉన్నారు. కేసీఆర్ నిన్న నాలుగు గంటల పాటు లాంగ్ మారథాన్ లైవ్ షోలో పాల్గొన్నారు టీవీ నైన్.
కప్పు తీసేయరా భయ్యా, కప్పు తీసేయరా.
అందులో బీజేపీ మీద కీలక వ్యాఖ్యలు చేశారు.
ఉంది, వారు డిప్రెషన్ అవపడతా ఉన్నది. ఈరోజు వారి పరిస్థితి ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా వారి పార్టీ పరిస్థితిని వారు చూసి ఏదో ఒక రకంగా పార్టీకి ఒక బూస్ట్ ఇవ్వాలని చెప్పేసి వారు నిన్న బయటకు వచ్చి మాట్లాడినటువంటి సంగతిలో చాలా స్పష్టంగా కేసీఆర్ అంటే ఒక చరిత్ర. ఎస్, కేసీఆర్ అంటే చరిత్ర, ఒకప్పుడు చరిత్ర, ఇప్పుడు ఇంకా లేదు. టీఆర్ఎస్ ఒక చరిత్ర, ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ అనేది ఉండే, అదొక చరిత్రగా మిగిలిపోతుంది, చరిత్ర పుటలోనే ఉంటుంది తప్ప భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ ఉండదు. కేవలం ఈరోజు వారి పార్టీలో ఉన్నటువంటి నాయకుడిని వారు కాపాడుకోలేని పరిస్థితుల్లో ఈరోజు కేసీఆర్ గారు ఉన్నారు. ఈరోజు ఉన్నటువంటి పదిహేడు సీట్లలో సీట్ ఇస్తామంటే సీనియర్లంతా పారిపోయి నాకు టికెట్ వద్దు అని చెప్పేసి బతిమలాడుకొని పారిపోయినటువంటి సంగతి మనం కళ్ళారా చూసినాం. ఈరోజు పదిహేడు సీట్లలో కేవలం ముగ్గురు మాత్రమే పాత నాయకులు నిలబడ్డారంటే ఇంతటి మరి దుస్థితి ఏ పార్టీకి, ఏ రాజకీయ పార్టీకి రావద్దు. అలాంటి దుస్థితి వారు కళ్ళారా చూస్తున్నారు. మరి వారు చాలా స్పష్టంగా ఈరోజు మరి భారతీయ భారతీయ జనతా పార్టీ మీద చేసేటువంటి విమర్శ అది కేవలం ఒక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినట్టుగానే నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, కేసీఆర్ గారు లాంటి సీనియర్ నాయకులు ఈ రకంగా మాట్లాడడము, ఈరోజు వారికి ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా దక్కదని పూర్తిగా తెలిసిపోయి కనీసం రెండు మూడు చోట్ల కూడా డిపాజిట్ రాదని కూడా తెలిసిపోయినటువంటి పరిస్థితి. మరి వారు ఈరోజు ఏదో ఒక రకంగా వారి క్యాడర్లో బూస్ట్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక చరిత్రగానే మిగిలిపోతుంది, కేసీఆర్ గారు ఒక చరిత్రగానే మిగిలిపోతారు.
మీ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. బీజేపీ నేతగా ఉన్న maheshwar reddy పదే పదే ప్రభుత్వం కూలిపోతుంది, మా పార్టీని టచ్ చేసి చూడండి, నలభై ఎనిమిది గంటల్లో పార్టీని కూలుస్తామంటూ చెప్తున్నారు. ఈ కూల్చుల ధోరణి అనేది ఈ ఆగస్టు పదిహేను లోపే ఉంటున్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు కేసీఆర్ గారు ఏదో ఒక నెపంతో ఎవరొకరి మీద వారు మాట్లాడాలి కదా. వారే నేను చాలా స్పష్టంగా మొన్నటి స్టేట్మెంట్లో కూడా ఇరవై మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారని వారే చెప్పారు. నిన్నటి దాంట్లో కూడా వారు చాలా స్పష్టంగా నూట పంతొమ్మిది సీట్లను విశ్లేషణ చేశారు. నాకు ఇరవై ఇరవై ఐదు మంది ఇది చాలా సింపుల్ గేమ్, ఏది ఇంపాసిబుల్ కాదు అని చెప్పారు. వారికి అలాంటి ఆలోచన మరి వారికి ఉన్నట్టుగా కనపడతా ఉన్నది. వారు ఏ రకంగా ఆలోచన చేసినా ఇదంతా కూడా ఇవన్నీ మాటలు గారెడు ఏంటంటే వారి దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ని ఏదో ఒక రకంగా కాపాడుకోవాలని వారికి మోరల్గా బూస్ట్ ఇచ్చి రేపు రాబోయే మన ప్రభుత్వం అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వారు ఎన్ని రకాల ప్రయత్నం చేసినా రేపు కేసీఆర్ గారిని నమ్మే పరిస్థితి కానీ, బీఆర్ఎస్ పార్టీ నమ్మే పరిస్థితి కానీ, మరి రాజకీయ నాయకుల్లో కానీ ప్రజల్లో కానీ పూర్తిగా విశ్వాసం కోల్పోయారు కాబట్టి, లేదు కాబట్టి ఈరోజు ఏదో ఒక రకంగా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు నేను నేను ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీ కానీ నేను కానీ ఈ ప్రభుత్వాన్ని కూలుస్తామన్న సంగతి ఈరోజు మాట్లాడలేదు. నేను చాలా స్పష్టంగా రెండే విషయాలు చెప్పాను. మీరు మమ్మల్ని మా జోలికి వచ్చినా, మా మా కార్యకర్తలు మా మా నాయకుడి జోలికి వచ్చినా మీలాగా మేము ఆలోచన చేసినాం. మీరు ఏదైతే అప్రజాస్వామికంగా వాళ్ళని తెచ్చుకుంటాం, ఇరవై మంది మా వైపు చూస్తూ ఉన్నారు, లేకుంటే మేము పాటకు ఓపెన్ చేస్తే ముప్పై మంది మా వైపు వస్తారని చెప్పించినటువంటి ముఖ్యమంత్రి గారు కానీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఉద్దేశించి మా భారతీయ జనతా పార్టీ అలాంటి ఆలోచన ఎప్పుడు చేయదు, అప్రజాస్వామికంగా చేయదు. మేము ఆ రకం ఆలోచన చేస్తే
కానీ పరిస్థితులు అగమ్య గోచరంగా ఉంటే, పరిస్థితులు మార్పు చేర్పుల్లాగా ఉంటే మళ్ళీ మేము కీలకంగా మారుతాం, బీఆర్ఎస్ కీలకంగా మారుతుంది అంటున్నారు. ఎట్లా కీలకంగా మారే అవకాశం ఉంటుంది? బీజేపీ ఎమ్మెల్యేలు ఎనిమిది ఉన్నారు, అటు ఎంఐఎంకు సంబంధించిన ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ధోరణి ఎట్లా మారబోతుంది? అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం రాబోతుంది సార్?
చూడండి, కేసీఆర్ గారు ఏది మాట్లాడినా కూడా ఇవంతా డొల్ల మాటలు, డొల్ల రాజకీయాలు. కేసీఆర్ గారి దగ్గర ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాపాడుకోలేని పరిస్థితుల్లో వారి ఎమ్మెల్యేలు కాపాడుకునే ప్రయత్నం చేస్తూ చేసినటువంటి స్టేట్మెంట్గా నేను భావిస్తున్నా తప్ప వారు ఏదో చేస్తారనో పొడుస్తారనో లేకుంటే వారి పార్టీ ఈరోజు వారు నిజంగా కూడా ఒక్క సీటు గెలిచే పరిస్థితులు లేని పరిస్థితుల్లో వారు భారతీయ జనతా పార్టీ మీద ఏదో ఒక రకంగా మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా వారికి కూడా తెలుసు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నాయి, సర్వేస్ ఉన్నాయి, వారికి కూడా తెలుసు ఈరోజు బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితిలో కనీసం మూడు నాలుగు చోట్ల కూడా వారికి డిపాజిట్లు రావడమే కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు వారు ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడి కొంతము కార్నర్ చేసేస్తే నేనేమన్నా ఎలివేట్ అవుతానేమో అనుకుంటున్నారు. కానీ ఇంకా కేసీఆర్ మాటల గారడిని నమ్మే పరిస్థితులు ప్రజలు లేరు, రాజకీయ నాయకులు లేరు.
అంటే మీరు ముఖ్యంగా చెప్పండి, కవిత అరెస్ట్ ను అది బోగస్ కేసు అని చెప్తున్నారు, లిక్కర్ కేసు కాదు, అది మోదీ పెట్టిన కేసు అని చెప్తున్నారు. అక్కడ అరవింద్ అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు, ఒక ముఖ్యమంత్రికి బెయిల్ ఇచ్చే పరిస్థితి లేదు, ఎమ్మెల్సీగా ఉన్న కవిత పారిపోతుందా, ఇంకా బెయిల్ ఇవ్వడం లేదు, ఇది కావాలని పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఎజెండాగా ముందుకు తీసుకొచ్చి కేసులో అరెస్ట్ చేశారని చెప్తున్నారు.
చూడండి, ఈరోజు నిన్న మీరు చూసినట్లయితే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా అదేదో తప్పే కానట్లు, అది ఎప్పుడు జరిగేటువంటి అంశంగానే వారు మాట్లాడుతూ గతంలో దమ్ముంటే రమ్మను ఈడీ బోడీ అని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు ఆధారాలతో సహా అరెస్ట్ అయిన తర్వాత వారు మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే ఈరోజు ఖచ్చితంగా వాళ్ళంతా కూడా కొల్లుడై ఈరోజు కాంగ్రెస్ పార్టీతోటి బీఆర్ఎస్ కొల్లుడై వాళ్ళంతా ఏదో ఒక రకంగా ఇప్పుడు ఆదిలాబాదే చూసుకోండి, ఆదిలాబాద్లో ఈరోజు ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైంది.
ఎక్కడ పడినా వాళ్ళంతా కూడా ఆలోచన చేసేది ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీ మీద దుమ్మెత్తిపోయాలా, భారతీయ జనతా పార్టీని ఏదో ఒక రకంగా కార్నర్ చేయాలా, ఓడగొట్టాలని ఆలోచనతో వాళ్ళంతా కలిసి ఆడుతున్నటువంటి నాటకం తప్ప ఇంకొకటి లేదు. రేపు రేపు ఏమన్నా కలిసి మళ్ళీ ఈయన టీఆర్ఎస్ని తీసుకుపోయేసి కాంగ్రెస్ తోటి అలయన్స్ అయిపోయేసి అక్కడ మినిస్ట్రీ తీసుకున్నా కూడా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వారు ఆల్రెడీ గతంలో ఇంతకుముందు కలిసి వాళ్ళు క్యాబినెట్లో పనిచేసేటువంటి అనుభవం వాళ్ళకు ఉన్నది. ఎట్లన్నా ఏదో ఒక రకంగా ఆ పార్టీతోటి కలిసిపోయే ప్రయత్నం చేస్తున్నట్టుగానే మాకు సమాచారం ఉంది.
మీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రకటించారు నిన్న, మేము బీఆర్ఎస్కు సంబంధించిన గెలిచే సీటు కూడా సికింద్రాబాద్ అని చెప్తున్నారు. అధ్యక్షుడు ఓడిపోయే పరిస్థితి కానీ, బీజేపీకి అలాంటి పరిస్థితి కానీ హైదరాబాద్లో సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో
రెండు లక్షల మెజార్టీతోటి మా సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. వారికి ఈ రోజు వరకు కూడా వారు ప్రచారమే మొదలు పెట్టలేదు. అసలు టీఆర్ఎస్కి ఎక్కడ అక్కడ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మాకు దరిదాపుల్లో కూడా లేవు. మేము ఈరోజు పది నియోజకవర్గాల్లో కనీసం పది నుంచి పదిహేను శాతం అహెడ్ ఉన్నాం. ఇంకొక రెండు మూడు చోట్ల మేము త్రీ ఫోర్ పర్సెంట్ అంటే మేము పది నుంచి పదమూడు సీట్లు గెలవబోతా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే ఫ్రస్ట్రేషన్లో ఉన్నది. వాళ్ళకు కూడా రెండు మూడు సీట్లకు మించి గెలిచే పరిస్థితులు లేదు. టీఆర్ఎస్కి అయితే ఒక్క సీటు గెలిచే పరిస్థితులు లేదు. కాబట్టి వాళ్ళందరూ కలిసి మా మీద ముప్పేటి దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఫైనల్గా ఒకటి చెప్పండి, ఆదిలాబాద్ మీద తెలంగాణ దృష్టి అంతా ఉంది. ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోనే నాలుగు అసెంబ్లీ సీట్లను గెలుచుకోగలిగింది. సగం సీట్లు ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి వచ్చింది. ఇప్పుడు ఆదిలాబాద్ పార్లమెంట్ సీట్లో బీజేపీ గెలిచే అవకాశం ఎంత? గెలిస్తే ఎన్ని ఓట్ల ఆధిక్యంతో గెలుస్తుంది? ఈ రెండు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి యుద్ధం చేస్తున్నాయి అని చెప్తున్నారు. ఆ ప్రభావం ఆదిలాబాద్లో ఎంత పడబోతుంది?
రెండు లక్షల మెజార్టీ పైచిలుకు ఆదిలాబాద్ పార్లమెంట్లో నగేష్ గారు గెలవబోతా ఉన్నారు. మేము గతంలో కూడా మీరు చూసినట్లయితే మా నిర్మల్ జిల్లానే లక్ష మెజార్టీ ఉంటుంది. సో ఈరోజు ఒక సౌమ్యుడు, ఒక అవినీతి ఆరోపణలు లేనటువంటి వ్యక్తిగా నగేష్ గారికి మంచి పేరుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని ప్రజలు ఆకాంక్షిస్తున్న సందర్భంగా అత్యధిక మెజార్టీతో ఆదిలాబాద్ సీట్ గెలవబోతున్నారు.
ఇది ఓవరాల్గా బీజేపీ ఎల్పీ నేత.